కరువును కూడా రాజకీయం చేస్తున్నాడని మాజీ మంత్రి హరీష్ రావుపై మంత్రి ponnam prabhakar మండిపడ్డారు. హరీష్ రావు మాజీ కాగానే వాస్తవాలను వక్రీకరించడం దురదృష్టమన్నారు. వర్షాలు తక్కువగా నమోదు కావడంతో తెలంగాణలో కరువు ఏర్పడుతుందని ఈ వాస్తవం గుర్తుంచుకోవాలని చెప్పారు. రెండు లక్షల రుణమాఫీ పొందిన రైతులనే కాంగ్రెస్ ఓట్లు అడగాలన్న హరీష్ రావుకు పొన్నం కౌంటర్ ఇస్తూ గతంలో మీరు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లలోనే ఓట్లు అడగాలని చురకలంటించారు. siddipet జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర మంత్రి ponnam prabhakar మీడియా సమావేశం నిర్వహించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పులు చేసి తమపై మోపిందని, పదేళ్ల ఏడు లక్షల కోట్లు అప్పులు చేశారని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్తుందని అన్నారు పొన్నం. కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు పెట్టుకుని రాష్ట్ర అభివృద్ధి కోసం పాటుపడతామన్నారు. మీలాగా మేం వక్తుల కోసం కాదు, రాష్ట్రం కోసం పనిచేస్తామన్నారు. అన్ని నియోజకవర్గాల్లో తాగునీటి కొరత లేకుండా చూస్తున్నామని తెలిపారు. అకాల వర్షాలతో నష్టం పోయిన రైతులకు నష్టపరిహారం ప్రకటించామని మంత్రి చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కరువు వచ్చిందనే మూర్ఖులు మాత్రమే చెప్తున్నారని మండిపడ్డారు.
టీఆర్ఎస్ పార్టీ వర్షాపాతానికి సంబంధించిన కరువుకు సంబంధించిన అంశాన్ని రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం లోపల వర్షపాతం ఏంటి, రెండు వేల ఇరవై మూడులో డిసెంబర్ కంటే ముందు మీరు అధికారంలో ఉన్ననాడు పడ్డ వర్షపాతం ఏంది, దేని ప్రభావం వల్ల ఈరోజు మార్చిలో ఏప్రిల్లో ఇబ్బంది వస్తూ ఉంది. నేను కరువుకు టీఆర్ఎస్ కారణం అంటలే, కరువుకు కాంగ్రెస్ కూడా కారణం కాదు. మేము వచ్చి డిసెంబర్ మూడు తర్వాత వర్షాకాలం సీజన్ రాలే, సీజన్ వర్షాకాలం రాలే. మీ సీజన్లోనే మీ ఉన్న కాలంలోనే వర్షపాతం తక్కువ కావడం వల్ల ప్రకృతి నేచర్ దాన్ని కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది దురదృష్టకరం. మంత్రిగా హరీష్ రావు గారు ఇవాళ మాజీ మంత్రి కాగానే వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడడం అంటే పొరపాటు. దాని తర్వాత వర్షం కూడా ఎప్పుడు మీరు తెలుసు గతంలో ఏ విధంగా పెరిగిపోయిందో, ఎంత ఎట్లా పడుతుందో చూస్తా ఉన్నాం. డబల్ బెడ్రూమ్లు కట్టిన ఇళ్ళల్లో ఊర్లలో మీరు ఓట్లాడుకోండి. గతంలో మీ ఇందిరమ్మ ఇల్లు కట్టిన కాడ మీరు ఓట్లాడుకోండి. ఇలా మీరు అడుగుతా ఉన్నారు రైతు బంధు ఇచ్చిన వాళ్ళను కాంగ్రెస్ ఓట్లు అడగమంటుంది హరీష్ రావు గారు, రైతు బంధు ఇయ్యని వాళ్ళను వాళ్ళు అడుగుతూ ఉంటా ఉన్నారు. ఐదు ఎకరాల లోపల వాళ్ళందరికీ వేస్తాం, మిగతా వాళ్ళందరికీ కూడా వేస్తాం. కుంగిపోయిన తర్వాత మీ ప్రభుత్వ హయాంలో నిర్మాణం కాబట్ట ఈ ప్రాజెక్టు ఒక పిల్లరా, రెండు పిల్లర్లా, మూడు పిల్లర్లా, నూట ఇరవై ప్రాజెక్టులు లేకపోతే నూట ఇరవై కిలోమీటర్ రకరకాల లెక్కలు చెప్తున్న వీళ్లకు గీ నష్టం గింత అని చెప్పలేక ఇలా కుట్రకోణం దాగిందని కేసు పెట్టింది మీరా మేమా? అధికారం దిగిపోయే నాటికి రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల అప్పుతో పాటుగా నలభై వేల కోట్ల రూపాయలు బిల్లులు అయినటువంటి పనులకు నిధులు చెల్లించే పరిస్థితి. ఇలా మేము కొత్త పనులు తీసుకొస్తే సార్ మాకు పాత బిల్లు ఇప్పి అనే కాడికి వచ్చింది. ఇలా ఆ ప్రొసీడింగ్ సంఖ్య లెక్క చెప్తే దాదాపు లక్ష యాభై వేల కోట్ల ప్రొసీడింగ్ ఇచ్చారు. ఈ ఆ పనులు చేస్తే మా ప్రభుత్వం ఏం పనిచేయాల్సిన అవసరం లేదు. ఇక రైతులకు నష్టం జరుగుతుంది పంట బీమా పథకం పెట్టకపోవడం వల్ల. ఇలా రైతు పంటల బీమా పథకం పెట్టున్నట్టయితే ప్రివెన్షన్ ఆఫ్ డెత్, చనిపోకుండా ఆపడానికి వాళ్ళని ఆదుకోవడానికి అవకాశం ఉండే కదా. ఆనాడు ఆ ప్రాజెక్టు గురించి ఏం మాట్లాడలే. పదేళ్ల రేషన్ కార్డులు ఇవ్వలే, రేషన్ కార్డులు మేము అవుతున్నాం. ఇది మా ప్రభుత్వం వచ్చినాక నూట నూట ఇరవై రోజుల పరిపాలన. ప్రతి నాయకుడు మాట్లాడుతుంటుంటే ఇది ప్రజలు గమనిస్తారు. అందుకే రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లలో బరాబర్ పదిహేడు సీట్లలో గెలవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్. డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు మీరే. ఇలా రాష్ట్రంలో అనేకమైన కార్యక్రమాలు జరగాలంటే కేంద్రంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి పదిహేడు మంది ఎంపీలు ఉండాలి. మీకు తెలుసు, మాకు సంబంధించినవి కూడా ఎవరితో మాట్లాడితే టెలిఫోన్ రికార్డ్ చేసి బయట పెడితే పట్టు దాన్ని రాక్షస ఆనందం పొందుతారు. ఇది పొరపాటు, మంచి సంస్కృతి కాదు.